కదలిరా కదలిరా.
అన్నా, ఒక 5 నిమిషాలు ఆపండి, 5 నిమిషాలు ఆపండి, సార్ ఫ్రెష్ అప్ అవుతారు.
ఏ దేశమేగినా ఎందుకు కాలిడినా, ఆ రోజు నందమూరి మాటలు చెప్తున్నాను మీకు. ఏ దేశమేగినా ఎందుకు కాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవరెదురైనా, పొగడరా నీ తల్లి భూమి భారత్ని, నిలపరా నీ జాతి నిండు గౌరవము. యావదాంధ్ర ప్రజానీకము యొక్క ఈ జై జై ధ్వానాలు భారతదేశం మిన్నంటాలి. దేశమును ప్రేమించమన్నా, మంచి అన్నది పెంచమన్నా, దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు. వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేలు తలపెట్టవై పోని ఏదైనా ఒక మేలు కూర్చు జనులకు చూపవైన గురజాడ మాటలకు బాటలు వేసిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. ఎల్ల లోకము ఒక్క ఇల్లే వర్ణ భేదములు ఎల్లకెళ్ళని మాటలకు బాటలు వేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. పరుల కోసం పాటుపడని మనిషి బ్రతుకు దేనికని, సాగు భూమికి నీరందవని వాగు బతుకు దేనికని, సర్వీస్ టు the community, సమాజమే దేవాలయము, పేద ప్రజల దేవుళ్ళు అని చెప్పిన ఆ రోజు నందమూరి తారక రామారావు గారి నుంచి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని దేవులుగా భావించి సమసమాజ స్థాపన, నవ సమాజ నిర్మాణాన్ని కృషి చేసిన సంగతి మీకు తెలియజేస్తూ, రాబోయే కురుక్షేత్ర సంగ్రామ యుద్ధంలో పాండవులైన తెలుగుదేశం పార్టీ జనసేన మైత్రి సభిక్షం కావాలని, గెలుపొందాలని యావత్ భారతావనిలో తెలుగు ప్రజలకి ఔన్నత్యానికి కాపాడిన చంద్రబాబు నాయుడికి మరొకసారి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రీతమ నాయకులు నరసన్నపేట మాజీ శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులారా, సోదరులారా, సోదరీమణులారా, అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక పైన ఉన్న పెద్దలకు ఇప్పుడే మనకి రాబోతున్నారు రా కదలిరా అని పిలుపు మనకి ఇవ్వడానికి మన నాయకులు చంద్రబాబు నాయుడు గారికి మనం ఘనంగా స్వాగతం పట్టాలి. మరి రాబోయేది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర భవిష్యత్తుని దశ దిశ మార్చే నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈవేళ మన శ్రీకాకుళంకి వచ్చే శుభ సందర్భంగా వేలాది మంది, లక్షలాది మంది ఈవేళ తరలి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులారా, సోదరులారా.
పోలీసు వారు మా చంద్రదండు, హలో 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 నూకద్దండి అయ్యా స్వామి, మేము సార్తో పాటు ఉంటాము, సార్తో పాటు మేము ఉంటాం. అందరూ మా వాళ్ళందరూ చంద్రదండు టీ షర్ట్స్ అంట, మీరు ఎందుకు నూకుతున్నారు? నూకద్దండి.
జైలు కలిపి వెళ్ళడానికి వెనకాడకుండా.
ప్లీజ్. శ్రీ నారా నేను చెప్పడం కాదు, స్వాతంత్ర అప్పుడే మంచి ప్రభుత్వాలు ఏర్పడతాయి. ఈ మధ్య మీరు చూశారు, పాత్రికేయుల మీద ఈ ఉత్తరాంధ్ర రాసి పెట్టాడు. మొన్నటి వరకు విజయసాయిరెడ్డి, ఈరోజు వారి చిన్నాన్న వైవి సుబ్బారెడ్డి. నిన్న మన జిల్లాలో మంత్రి మాట్లాడాడు, మీరు సోషల్ మీడియాలో చూసుంటారా లేదో. ఎవరో ఒక ఆయన కడప నుంచి వచ్చాడట, ఈ భూమినే కావాలన్నాడట. నువ్వెవడోరా కడప నుంచి రావడానికి, మేం మనుషులం కాదా, నీకు ఎక్కడ కావాలంటే అక్కడ తంతానని ఒక రెవెన్యూ మంత్రి మాట్లాడుతుంటే ఇంకా సామాన్యుడికి ఏమి న్యాయం జరుగుతుందో అర్థం చేసుకోమని మీ అందరికీ తెలియజేస్తూ, తక్కువ సమయంలోనే ఒకే ఒక్క పిలిపిస్తే జిల్లా మొత్తం కదిలొచ్చారు. ఈ రా కదలిరా సభని విజయవంతం చేశారు. మీ అందరికీ హృదయపూర్వకంగా అభినందిస్తూ ఇంకొక విషయం, ఒక్క విషయం మీకందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
రా కదలిరా
మనందరి అభిమాన నాయకుడు, నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, ఎవరి రాక కోసమైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుందో అటువంటి స్వర్ణాంధ్రప్రదేశ్ నాంది పలుకుతూ ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా సస్యశ్యామలంగా చేయడానికి కంకణబద్ధుడై కష్టపడుతున్నటువంటి వ్యక్తి, తన జీవితాంతం కూడా ఈ రాష్ట్రం కోసం ధారపోసినటువంటి వ్యక్తి, మనందరి అభిమాన నాయకుడు, కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని సాదరంగా స్వాగతం పలుకుతాను.
బలయింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా?
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పంచుకోవా?
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని, ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. కదలిరా కదలిరా.
కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రారా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా, అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆశైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని. ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. కదలిరా కదలిరా.
ఒరేయ్ పద వెనక్కి పద, ఏ పదరా వెనక్కి పద, ఏ ఎవరిది పద పద వెనక్కి పద, పదండి దా సుధా ప్లీజ్. ఎవరి స్థానాలు వాళ్ళు కూర్చోండి please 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 please. Dasu, Shankar, బాబు, ఇక్కడ చెట్ల మీద ఉన్న వాళ్ళు దిగాలి కాస్త, ఆ కరెంటు స్తంభాల మీద ఉన్న వాళ్ళు దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్. ఇది మన కార్యక్రమం, మనం చాలా విజయవంతంగా నడపాలి. దయచేసి మీరు అందరూ సహకరించాలి. మీరు చూడు, ఖాళీ చేయండి, ఖాళీ చేయించి, ఖాళీ చేయించి కూర్చోమని చెప్పు వీళ్ళకి. నేనే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ తరపున, శ్రీకాకుళం జిల్లా తరపున ఇది మా ఆర్థిక స్వాగత సుమాంజలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈనాడు మనం అందరం చూశాం, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు రా కదలి రా అని ఆనాడు పిలుపునిస్తే 35 సంవత్సరాల పాటు అప్రతహాసంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏలినటువంటి కాంగ్రెస్ పార్టీని కోకటి వేలుతో పెకలించినటువంటి తెలుగు జాతి మనది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు అన్నగారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఈనాడు అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ మన నాయకులు ఈరోజు అవినీతి లేనటువంటి, మచ్చ లేనటువంటి నాయకుడు, పరిపాలన అంటే ఎలా చేయాలో చేసి నిరూపించినటువంటి నాయకుడు, ఈరోజు ఒక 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 సైకో ముఖ్యమంత్రి తప్పుడు కేసులు పెట్టినా, తప్పటడుగులు వేసినా, 53 రోజుల పాటు జైలుకి పంపించినా, ఈరోజు మట్టిలో మాణిక్యంలాగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంటే ఏమిటో ఈ ప్రపంచంలో 200 దేశాలుంటే 130 దేశాలలో తెలుగు జాతి ఎక్కడున్నా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కోసం రోడ్డెక్కి నినదించినటువంటి మహానేత మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక అవినీతి పరుడు, ఒక అహంకారి, ఒక ఆర్థిక ఉగ్రవాది ఆనాడు ముఖ్యమంత్రిగా ఒక్క ఛాన్స్ అంటే అధికారంలోకి వచ్చినటువంటి ఈ ముఖ్యమంత్రి పాదయాత్రలో చెప్పాడు, 632 హామీలు ఇచ్చాడు. నేను అడుగుతా ఉన్నాను ఈ శ్రీకాకుళం జిల్లా ప్రధానికానికి, ఆయన ఇచ్చినటువంటి హామీల్లో ఎవరైతే వంశధార నిర్వాసితులు ఉన్నారో మీ అందరికీ 2013 ప్యాకేజ్ ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ఈ ఆర్థిక ఉగ్రవాది ఈ జిల్లాలో ఆ హామీని నెరవేర్చాడా అని చెప్పి నేను అడుగుతున్నాను. నెరవేర్చాడా? నెరవేర్చాడా?
అలానే ఆనాడు చెప్పాడు, తిత్లీ తుఫాన్ వచ్చి ఈ జిల్లాను వణికిస్తే పక్కనే విజయనగరం జిల్లాలో పాదయాత్ర చేస్తున్నటువంటి వ్యక్తి, ఆనాడు కనీసం పరామర్శ కూడా రానటువంటి వ్యక్తి, ఆ రోజు తిత్లీ తుఫాను వస్తే నేను రెట్టింపు పరిహారం ఇస్తానని అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి రెట్టింపు పరిహారం ఇచ్చాడా అని చెప్పి నేను అడుగుతున్నాను.